మాది నల్గొండ డిస్టిక్. ఆన్లైన్ ద్వారా తీసుకోవడం జరిగింది.
ఇది
apsa80 ఈ వర్షను నాటేసేటప్పుడు ఫస్ట్ టైం అడుగు వర్షను గ్రోతింగ్ పిలకలని లెక్క పెడతాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 29 30 30 పిలకలు వచ్చినాయి. apsa80 వాడిన వర్షను. ఈ పక్కకున్న వర్షను apsa80 వాడంది.
పైన వర్షన్ ఇది apsa80 వాడంది.
ఈ apsa80 వాడని ఒకసారి ఈ పిలక లెక్క పెడతాను. 1 2 3 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 15.
ఒక వారం రోజులు
apsa80 వాడని దానికి వెనకకి వేసినాం. ఈ apsa80 వాడంది ఒక వారం రోజులు ముందుగా లేసారు.
ఇది apsa80 వాడి.
ఈ apsa80 వాడని వర్షాన్ని దాని దీనికి సగం పిలకలు తేడా ఉన్నాయి. ఎయిర్ గ్రోతింగ్ బాగుంది, వర్షం బాగుంది, వర్షం మెత్తగా వస్తుంది, స్మూత్గా ఉంది.